హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, ఈరోజు ఈ వీడియో ద్వారా మంది Triphala churnam అంటే తానికాయ, కరక్కాయ, ఉసిరికాయ పెచ్చులను తీసుకోవడం సమాన భాగాలుగా ఏదైతే ఉంటుందో దాన్ని Triphala churnam అంటారు. Triphala churnam అనేది చాలా వరకు ఏంటంటే గోరువెచ్చని నీళ్ళలో తీసుకోండి అని చెప్పడం జరుగుతుంది. గోరువెచ్చని నీళ్ళు వీలు కాని వారు నార్మల్ వాటర్లో తీసుకోండి అని చెప్పడం జరుగుతుంది. అయితే చాలామందికి ఏమవుతుందంటే ఈ Triphala churnamని వాటర్లో కలుపుకొని తీసుకోవడం ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు. అంటే వగరుగా రావడం, సో ఇట్లాంటి కారణాల వల్ల తీసుకునేందుకు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ Triphala churnamని గోళీలుగా చేసి మింగే విధానం నేను ఈ వీడియో ద్వారా చెప్పడం జరుగుతుంది. చూడండి, నేను మీకు ఇక్కడ ఒక వన్ టీ స్పూన్ మోతాదు Triphala churnamని తీసుకోవడం జరిగింది. ఇది చూస్తున్నారు కదా, ఇది మంచి పట్టు తేనె. పట్టు తేనె కాస్తంత వేయండి. అవసరాన్ని బట్టి మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇది సింపుల్ మెథడ్ అన్నమాట. ఎవరైతే Triphala churnam వాటర్లో తీసుకోవడం ఇబ్బంది పడతారో అలాంటి వారికి ఈ మెథడ్ చూపిస్తున్నాను. అయితే మీరు ఇక్కడ తేనెను చేర్చితే ఏంటంటే ఇది గోళీలుగా చేయడానికి మీకు ఈజీ అవుతుంది. మళ్ళీ ఆరబెట్టినా కూడా ఆరుతాయి, మళ్ళీ గట్టిగా కాకుండా ఉంటాయి ఈ గోళీలు. ఒకవేళ మీరు వాటర్తో కనుక చేసుకుంటే వాటర్తో కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. నార్మల్గా ఏంటంటే ఈ Triphala churnamని కషాయంగా కాచి గోళీలు చేయడం అనేది జరుగుతుంది. కషాయ రూపంలో చేసిన తర్వాత ఇక్కడ మీకు అదంతా ప్రాసెస్ అనేది ఇబ్బంది అవుతుంది కాబట్టి సింపుల్ ప్రాసెస్ అనేది నేను మీకు చెప్తున్నాను. చూడండి, కాస్త ఇలా నూరారనుకోండి, ఇది గోళీలు చేయడానికి స్మూత్గా అవుతుంది. అవసరాన్ని బట్టి కాస్త తేనెను కూడా యాడ్ చేసుకో యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకోండి. తీసుకొని బఠానీ గింజంత సైజులో, ఓకేనా, అంటే మోతాదు మీరు కాస్త సైజు చిన్నగా చేసుకున్నా పెద్దగా చేసుకున్నా ఇబ్బంది ఏం లేదు. ఇలా బఠానీ గింజంత సైజులో మీరు తేనెను ఎక్కువగా యాడ్ చేశారనుకోండి, ఇది పతలా అవుతుంది. పతలా కావడం వల్ల మీకు గోళీలు చేయడానికి వీలనేది కాదు, అది ఒక లేహ్యం లాగా తయారైపోతుంది. సో లేహ్యం చేస్తే మళ్ళీ మీరు తినడానికి ఇబ్బంది పడతారు. సో అందు గురించని ఇలా గోళీలుగా చేసుకోండి.
సింపుల్గా ఉంటుంది ప్రాసెస్. దీన్ని ఆరబెట్టుకోవచ్చు. నేను మీకు ఏదైతే మోతాదు చూపించానో ఆ మోతాదు కంటే ఎక్కువగా కూడా మీరు తయారు చేసుకునే విధంగా పెట్టుకోవచ్చు. ఈ త్రిఫల చూర్ణాన్ని ఏ వ్యాధుల్లో ఉపయోగించవచ్చు అనేది నా ఛానల్లో చాలా వరకు వీడియోస్ చేసి చూపించాను. మీరు తెలుగు ప్లేలిస్ట్లోకి వెళ్ళేసి సెర్చ్ చేశారంటే త్రిఫల చూర్ణానికి సంబంధించి అనేక వీడియోలు ఉంటాయి. సో అందులో మీకున్నటువంటి సమస్యను బట్టి మీరు ఎలా వాడాలో అనేది కూడా ఉంటుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.